వచ్చినప్పుడు నేనేం చేసిన అంటే అన్న, ఈమె ఎవరు అని అడిగిన, మా మామ మేనమామ కూతురు అని చెప్పిండు ఆయన. అంటే సాలేడు అని నాకు తెలియదు. అయితే ఆమె మేనమామ కూతురు కాదు, ఎవరు కాదు, ఆమె ఎవరో బయట ఆమె ఫస్ట్ పెళ్లి అయిపోయింది ఆమెకు. అయితే ఆమెకి ఇద్దరు తమ్ముళ్ళు చిన్న చిన్న ఉన్నారు. ఈయన కంటే చిన్న ఉంటారు. పోరలు ఎంత ఉంటారు అంత ఉంటారు. అయ్యో ఒక పిల్లాడు గింత ఉంటాడు. వాళ్ళు టైల్ పంచర్ అయితే చూసిన పెద్దోడు మీకు తెలుసు కదన్న. అక్కడ బండ్లగూడ దగ్గర పనిచేస్తే మధ్యరాత్రి నా మెడలో పుస్తలు అన్న కట్ చేసి 1.5 కిలోన్నర అంటే నేను చికెన్ మా మటన్ ఏది తిననన్న, నిజం చెప్తున్నా, అమ్మతోటి చెప్తున్నా, నా తల్లి నా తండ్రి సాక్షి చెప్తున్నా, నేనే తినను చికెన్ తప్ప మిగతాది ఏం తినమన్నా తినను. 1000 రూపాయలు పెడతా, 1,00,000 రూపాయలు పెడతాను, నేను తినను. కాకపోతే నేను దేవుని క్రీస్తులో దిగినా, కాకపోతే నేను తినను. అయితే నేను నీకు కష్టం చేసి పెట్టినా, ఎన్ని పెట్టినా, ఎన్ని లక్షలు పెట్టినా, నీకు ఆపరేషన్ అయితే నీ తల్లిదండ్రులు రాకపోతే.